ఇక్కడ మనకు కనపచ్చేటట్టు వాళ్ళు దాడిలో పాల్గొన్నారని చెప్పి అరెస్ట్ చేశారు. ఈ అభిప్రాయ సేకరణ, ప్రజాభిప్రాయ సేకరణ కలెక్టర్ గారు చేస్తూ ఉంటే ఆయన మీద దాడి చేయడం జరిగింది. ముఖ్యంగా 16 మందిని అరెస్ట్ చేసినట్టు ఈనాడు పత్రికలో రావడం జరిగింది. అర్ధరాత్రి ఇంటిండు గాలించి అదేవిధంగా అరెస్ట్ చేయడం జరిగింది. వారికి రిమాండ్ ప్రకటించారు. విద్యుత్, ఇంటర్నెట్ సేవలు నిలిపివేత, ఇల్లిల్లు తిరిగి తనిఖీలు, పలువురు అదుపుల్లో, నిందితులకు 14 రోజులు రిమాండు, పరిగి సబ్ జైలుకు తరలించారు వీళ్ళందరినీ. ముఖ్యంగా ఇది ఏ పార్టీ చెందిన వారా, ఎందుకు చేశారు, ఏంటి అనేది మనం ఇక్కడ గమనిస్తే, ముఖ్యంగా వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగరగల్ల గ్రామంలో సోమవారం నాడు ఈ ఘటన చోటు చేసుకున్నది. ముఖ్యంగా పోలీసులు 16 మందిని అరెస్ట్ చేయడం జరిగింది, కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా భూసేకరణ, భూమిని తీసుకోవడానికి రైతులను అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. గ్రామసభ నిర్వహించేందుకు వెళ్ళిన కలెక్టర్ ప్రతీక్ జైన్, కడా ప్రత్యేక అధికారి ఏదైతే వెంకటరెడ్డి, ఇతర అధికారులు వాహనాలపై సోమవారం పలువురు గ్రామస్తులు, రైతులు దాడికి పాల్పడ్డారు. ముఖ్యంగా నేను ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇలాంటి పరిస్థితిని వాళ్ళు మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తున్నారని మీకు ప్రజాభిప్రాయ సేకరణ రామన్నగూడెంలో జరిగింది. జరిగినప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలని కూడా మేము చెప్పడం జరిగింది. దానికి పూర్తి బాధ్యత ఈ యొక్క బీఆర్ఎస్ఏ అని చెప్పడం జరిగింది. గ్రామ గ్రామానికి బస్సులను, కార్లను పెట్టి ఉదయం నుంచి కూడా ఈ విధంగా చేసి ఎంతోమంది కొట్టడం జరిగింది. పబ్లిక్ను కొట్టారు కానీ కలెక్టర్ను కొట్టలేకపోయారు. ఎందుకంటే స్ట్రాంగు టెంట్ వేశారు. ఆ రోజే మీరు చర్య తీసుకుని ఉంటే ఈరోజు ఈ విధంగా ఉండి ఉండేది కాదేమో అనేది నా యొక్క అభిప్రాయం. ముఖ్యంగా పాలసీ గురించి ఇప్పటి ప్రభుత్వం కూడా తప్పు చేస్తుందేమో అనేటువంటిది మనకు కొంత మనం విశ్లేషణ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపుగా 20,000 ఎకరాలు ఫార్మాసిటీకి సంబంధించినది ఉంది. ఫార్మాసిటీ హైదరాబాద్ బ్రాండుని బాగా పెంచిన వ్యక్తి మిస్టర్ కేటీ రామారావు. 20,000 ఎకరాల్లోనే అందులో R&D, ఫార్మాసు అన్నీ కూడా చేయడానికి కోసం భూసేకరణ చేసి ఉన్నారు. ఇప్పటి ప్రభుత్వం ప్రతి అసెంబ్లీలో, నేను గతంలో కూడా మొన్న ఒక అభిప్రాయ సేకరణలో కూడా చెప్పడం, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక ఫార్మా పెట్టాలని, ఒక మైండ్ రావాలని చేస్తా అనేది ఇది అంత కరెక్ట్ కాదేమో అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అయినప్పటికీ మెదక్ జిల్లాలో ఇక్కడ అక్కడ కూడా ఈ ఫార్మా, 2 ఫార్మాలు అక్కడక్కడ దాంట్లో కూడా లంబాడీలు కానీ ప్రజలు కానీ వద్దు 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 అని చెప్పినప్పటికీ ఏర్పాటు చేయడానికి సుముఖత చేసింది ప్రభుత్వం. ప్రజల యొక్క అభిప్రాయాన్ని గౌరవిస్తామని ప్రజాపాలన అని చెప్పేటువంటి ఈ ప్రభుత్వం అలా చేసినప్పుడు ఈ ప్రజలకు నచ్చజెప్పాల్సిన బాధ్యత కూడా కంపెనీ యాజమాన్యంతో పాటు ఎంఆర్ఓ, కలెక్టర్ వీళ్ళందరికీ కూడా ఉంటుంది. కానీ ఆ పనులు ఏం చేయకుండా ఇప్పుడు కరెక్ట్ ప్రాసెస్లో వెళ్తున్నారు. మనకు రామన్నపేట ఉదంతం బట్టి ఈ ముందు నుంచే ప్రాసెస్ చేస్తున్నారు. అదేవిధంగా అదానీ తెలంగాణలో రావడం వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే బీజేపీ కేసీఆర్ కుమార్తెను జైలు పంపించింది అనేటువంటిది కార్యకర్తల్లో కానీ లేదా లీడర్లో కానీ ఉంది. లీడర్లను కాదు, అక్కడ మన పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలి. ఏ ఒక్కరూ దాడి చేస్తే వాళ్లకు శిక్ష తప్పకుండా విధించాల్సిన అవసరం ఉంది అనే అంశం కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళు పరిపాలించినప్పుడు ఏ విధంగా చేశారనేది ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఈ కార్యకర్తలు కూడా మనస్సాక్షిగా పనిచేయాలి. ఈ గ్రామంలో ఫార్మాసిటీ పెట్టడానికి భూసేకరణ అవగాహన సదస్సులాగా కలెక్టర్ గారు చెప్పేటప్పుడు దాంట్లో మన అభిప్రాయాన్ని ప్రజాస్వామ్యబద్ధంగానే చెప్పవలసిన అవసరం ఉంటుంది. అంతేగాని మనము రాళ్లతో దాడి చేయడం, తిట్టడం ఈ విధంగా చేస్తే వెనకల నుంచి మనకు వచ్చేటువంటి ఇండైరెక్ట్ వార్తల ప్రకారము దీని మీద కుట్రకోణం ఉంది అనేది 100% కరెక్టు. ఎందుకంటే ఇక్కడ ఒక వికెటే డౌన్ అయింది 5 మందిలో, రెండో వికెట్ పడిపోతుంది అని చెప్పి ఢిల్లీ యాత్రలో ఉన్నారు. ఆయన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కార్యకర్తలకు అదేవిధంగా లీడర్లకు రెచ్చగొట్టి ఈ విధంగా చేయమని చెప్పాడు అనే అనుమానాలు చాలామందికి ఉన్నాయి. ఇప్పుడు ఇంట్రాగేషన్లో మనకు తెలుస్తుంది. వాళ్ళ నిందితులను ఇంట్రాగేషన్ తీసుకుంటే మనకు ఈ కుట్ర కోణంలో ఎవరున్నారు, ఆ యొక్క పెద్ద లీడర్లు ఎవరున్నా సరే అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది గవర్నమెంట్, చేయాలి కూడా. ఎందుకంటే రెచ్చగొట్టి కుట్రకోణంను బాధ్యులైనటువంటి రాజకీయ నాయకులను ఖచ్చితంగా వదిలిపెట్టొద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వమైనా ఇప్పటికైనా భూములను సేకరించేటువంటిది ఉన్న భూములను వినియోగించుకునే అవకాశం ఉంది. కానీ ఆ విధంగా అడుగులు వేయడం లేదు ఈ ప్రభుత్వం. సొంతంగా వీళ్ళు కూడా భూములు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరి వారి యొక్క ఎన్నో రోజులు అంటే అధికారం లేక ఇబ్బందులు ఉందా ఈ పార్టీకి కూడా అనేటువంటిది కూడా మనకు అనుమానంగా ఉంది. ఎందుకంటే భూసేకరణ చేస్తే భూసేకరణ ద్వారా రకరకాలైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయని అనుకుంటున్నారు. ఇప్పటికే లక్షల ఎకరాలు భూసేకరణ చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపయోగంగా ఉన్నాయి ఇండస్ట్రియల్ పార్కులు కానీ ఇంకా కానీ. ఇంకా మళ్ళీ భూసేకరణ చేసి ఏం చేస్తారు? ఇండస్ట్రియల్ హబ్ అన్నారు, ఓకే, ఫార్మాసిటీలో 2000 ఎకరాలకు ఒక హబ్ను పెడుతున్నారు. అదేవిధంగా అక్కడ ఇంకా 18,000 ఎకరాలు ఉన్నాయి, ఆల్రెడీ పర్చేజ్ చేశారు. అందులో ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, భూదాన్ ల్యాండ్ ఉంది, అసైన్మెంట్ ల్యాండ్ ఉంది. ఇవన్నీ కబ్జా అయిపోయింది. అక్కడ చెరువులు, కుంటలు, అదేవిధంగా ఫారెస్ట్ అవి డెవలప్ చేస్తామని చెప్పి కోర్టులో ఇస్తామని చెప్పి అప్పటి ప్రభుత్వం ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఈ ప్రభుత్వమే వెళ్ళిపోయింది. ఇప్పటికైనా సరే ఈ యొక్క ఆ 20,000 ఎకరాల్లో 2,000 ఎకరాలు మీరు తీసుకుంటే మిగతాది ప్రజలకు, అదేవిధంగా రైతులకు వెనక్కి ఇస్తామని చెప్పారు. దాన్ని నెరవేర్చాలి. గ్రామాలు గ్రామాలను అక్కడి నుంచి తరలిపోయేటందుకు చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఇప్పుడు మీరు కూడా అదే పద్ధతిలో నడుస్తున్నారని చెప్పి అనుమానాలు చాలా ఉన్నాయి ప్రజల్లో కానీ, అదేవిధంగా సమాజంలో పనిచేసేటువంటి వాళ్ళలో కూడా. కానీ మీరైనా ఈ యొక్క భూసేకరణ అనేది చాలా పారదర్శకంగా చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా భూసేకరణ చేసేటప్పుడు గ్రామ సభలో ఎవరై అందరి అభిప్రాయాలు తీసుకొని భూములు ఈ ఫార్మాసిటీ పెట్టడం వల్ల ప్రజల ఆరోగ్యాలు ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఫార్మాసిటీల వల్లనే కూరగాయలు, అదేవిధంగా ప్రజలకు జబ్బులు రావడం, కూరగాయలు తినడం, పొలాలు పండడం, వరి ఇవన్నీ కూడా నల్గొండ జిల్లా మొత్తం అంతా కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. దీనికి కావాల్సినట్టు ఎక్విప్మెంట్ కోర్టులు చెప్పినా, సుప్రీంకోర్టు చెప్పినా దీంట్లో ట్రీట్మెంట్ ప్లాంట్స్ అరేంజ్ చేయమని చెప్తే అప్పటి ప్రభుత్వము పెడచెవిన పెట్టింది. ఎస్టీపీలకు కొంత ప్రయత్నం చేసింది మూసిలో, కానీ ఇప్పటి వరకు పూర్తి కాలేదు. ఈ ప్రభుత్వం కూడా ఏదో చేయాలనే ప్రయత్నం చేస్తుంది తప్ప ప్రాక్టికల్గా అంచెలంచెలుగా చేయవలసినటువంటి ఈ ఫార్మాలకు కానీ, అదేవిధంగా ఈ మూసీ నదిని కానీ, ఈ ఈటీపీ ఎస్టీపీతో పాటు ఎఫ్లెంట్ను ఏ విధంగా దాన్ని కంట్రోల్ చేయాలనేటువంటిది పూర్తి స్థాయిలో ఒక కమిటీని ఏర్పాటు చేసి, అదేవిధంగా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచే ప్రయత్నం చేసినందుకు హ్యాట్సాప్. కానీ అదే పద్ధతిలో సుస్థిరాభివృద్ధి, పొల్యూషన్ రెండు కూడా బ్యాలెన్స్ చేసినప్పుడే రాష్ట్రం అభివృద్ధి దిశలో వెళ్తుంది తప్ప కేవలం ఈ యొక్క రైతులను ఇబ్బందులు పెట్టి భూములు సేకరించినంత మాత్రాన భూములు వల్ల ఎంతో ఉంటుంది. ఇథనాల్ కంపెనీల మీద ధర్నాలు జరుగుతున్నాయి. చాలా దగ్గర ఇథనాల్ బలవంతంగా గత ప్రభుత్వం చేసింది. ఇప్పటి ప్రభుత్వం కూడా అదే ప్రయత్నం చేస్తుందేమనే అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం పారదర్శకంగా ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని తెలుసుకొని అక్కడ వద్దు అంటే వేరే దగ్గరికి తరలించే ప్రయత్నం చేయండి.
రేవంత్ రెడ్డి గారి యొక్క జిల్లా కాబట్టి అవన్నీ కూడా ఆయన ఇండస్ట్రీలు తీసుకురావాలని ఆయన మనసులో ఉండొచ్చు, కానీ అక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం మీదనే ఉంటుంది. సముచితమైన నష్టపరిహారం, ఉపాధి ఉద్యోగాలు కల్పించినప్పుడే ఈ ప్రభుత్వం మీద కూడా మంచి రిప్యుటేషన్, మంచిగా ఈ ప్రభుత్వం మన కోసం ఉంది అనేటువంటి ఆలోచన వచ్చి భూములు ఇవ్వడానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని భూములను బలవంతంగా పోలీసుల ద్వారా తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికే 1 ఇయర్లో వీళ్ళ స్కెచ్, వీళ్ళ యొక్క ఆలోచన విధానం ప్రజలందరికీ తెలిసిపోయింది. బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులు ఈ విధంగా చేయడం తప్పైనప్పటికీ దాని యొక్క పరిణామం వెనకల అదృశ్య శక్తులు పనిచేస్తున్నాయి. ఆ అదృశ్య శక్తులను తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్ చేసి వారి యొక్క నిజానిజాలను రాబట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మిత్రులు దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను ఉద్ధరించేటువంటి ఎన్జిఓలకు అందరికీ కూడా దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేయాలని, అదేవిధంగా సామాజిక కార్యకర్తలు, ప్రజా సంఘాలు దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాయి. మేము కూడా ఇది ఖండిస్తున్నాం. కలెక్టర్ మీద దాడి చేయడం, అక్కడ అధికారి మీద దాడులు చేయడం, ఇది పూర్తి స్థాయిలో ఖండిస్తూ ప్రజలు ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. ఎంతటి వారికైనా తప్పు చేసినప్పుడు శిక్షించవలసింది ప్రభుత్వ బాధ్యత. కాబట్టి ప్రభుత్వం ఏ ఒక్కరిని కూడా వదలడానికి వీల్లేదు. ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా రిమాండ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకొని మ్యాన్ హోల్డింగ్ చేశారు కాబట్టి, రాళ్ళు వేయడం ఇదంతా చేశారు కాబట్టి విధ్వంసం చేసినటువంటి కార్లను కూడా వీళ్ళ ఆస్తుల నుంచి రికవర్ చేసినట్లయితే కొంచెం భయము భక్తులు ఉంటాయి. కాబట్టి ఎవరైతే రాయి తీసుకొని ఫోటోలు తీసుకొని ఎవరైతే రాయితో పగలగొట్టారో ఆ యొక్క కారును నష్టాన్ని కూడా భరించే అవకాశాన్ని కోర్టులో ప్రూఫ్ చేయాల్సిన అవకాశము ఉన్నది. అలా ప్రూఫ్ చేసినట్లయితే ప్రజలు ఎవరైనా దాడి చేయడానికి భయపడతారు. కాబట్టి రికవరీ కూడా చేయాలని చెప్పి మేము కోరుకుంటూ, నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్తను. ఈ విధంగా ప్రభుత్వము మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయాలి తప్ప బలవంతంగా భూములను సేకరించొద్దని విజ్ఞప్తి చేస్తూ మేధావులైనటువంటి వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నమస్తే, thank you very much.